ఫ్రెండ్స్, టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఇంకా సూపర్ డూపర్ యంగ్ బ్యాచిలర్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా మన ప్రభాస్. నలభై ఐదు సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ప్రభాస్ ఇంకా పెళ్లి మాట ఎత్తడం లేదు. కానీ తాజాగా ప్రభాస్కి సంబంధించిన ఒక వార్త చాలా అంటే చాలా ఉత్సాహాన్ని, ఊపుని తెప్పించింది ప్రభాస్ అభిమానులు. అదేంటి అంటే ప్రభాస్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడట. అయితే ప్రభాస్ వాళ్ళ పెద్దమ్మ అలాగే సూపర్ డూపర్ రెబల్ స్టార్ అయిన కృష్ణంరాజు గారి భార్య శ్యామల గారు ఇప్పటికే ప్రభాస్కి సంబంధించి ఒక అమ్మాయిని అయితే చక్కగా చూడటం జరిగిందట. వాళ్ళు హైదరాబాద్లోనే బాగా స్థిరపడిన వ్యాపారస్తులు అనమాట. అయితే నిజానికి ఈ వార్త మొత్తం ప్రభాస్ ఫ్యాన్స్ అందరిలో కూడా ఊపు, ఉత్సాహం నింపేది. కానీ విషయం ఏంటి అంటే ప్రభాస్ దాన్ని సున్నితంగా తిరస్కరించాడట. ఎందుకనంటే తనకి ఇప్పట్లో పెళ్లి ఇష్టం లేదని మరొకసారి ప్రూఫ్ చేశాడట. అయితే నిజానికి ప్రభాస్ అలాగే అనుష్కలు ఇద్దరు కూడా ప్రేమలో ఉన్నారని, వాళ్ళిద్దరు త్వరలోనే పెళ్లి చేసుకుంటారని, వాళ్ళిద్దరూ ఒక క్యూట్ పేర్లా మారబోతున్నారని ఇలాగ రకరకాల వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తలకి బలం చేకూరుస్తూ టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో అందరూ పెళ్లిళ్ళు చేసుకున్నారు. కానీ అటు హీరోయిన్స్లో అనుష్క అంటే కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళలో, ఇటు హీరోస్లో ప్రభాస్ మాత్రం పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు. అయితే గతంలో వచ్చిన వార్తలు ఏంటి అంటే ప్రభాస్ అనుష్కల పెళ్లికి ఇరు కుటుంబాలు కూడా ఒప్పుకోలేదని, అందుకనే వీరిద్దరూ పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. కాకపోతే ప్రభాస్ అనుష్క ఫ్యాన్స్ అంటే ప్రనుష్క ఫ్యాన్స్ కానీ వాళ్ళు కానీ ఏమనుకుంటున్నారంటే త్వరగా వీరిద్దరి పెళ్లి ఓకే చేస్తే ప్రభాస్ అనుష్కలు ఇద్దరు కూడా ఒక ఇంటి వాళ్ళు అవుతారని, ఆ రోజు కోసం మేము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నామని అంటున్నారు. మరి మీకు కూడా ప్రభాస్ అనుష్క పెళ్లి చేసుకోవడం ఇష్టమా, లేకపోతే ప్రభాస్కైనా పెళ్ళి అవ్వాలి కనీసం, ఎందుకంటే చాలా మంది తన పెళ్లి కోసం వెయిట్ చేస్తున్నారని విషయం మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేశారనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.